కరివేపాకు మొక్క భారతీయ వంటల్లో మాత్రమే కాకుండా ఆరోగ్య పరంగా కూడా అసాధారణమైన ప్రయోజనాలను కలిగించే ఒక మహత్తరమైన ఔషధ మొక్క. ప్రతి ఇంటి దగ్గర, యార్డ్లో, ఇంటి ముందు పెంచుకునే ఈ మొక్క మన ఆరోగ్యానికి ఎన్ని విధాలుగా మేలు చేస్తుందంటే చెప్పి పూర్తయ్యేవి కాదు. బాల్యం నుండి వృద్ధాప్యం వరకు మన శరీరానికి కావాల్సిన పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు సహజంగా అందించే శక్తి కరివేపాకులో ఉంది. ఈ పచ్చని ఆకుల్లో vitamin A, B, C, E వంటి అత్యంత అవసరమైన విటమిన్లు ప్రాచుర్యంగా ఉంటాయి. అదనంగా ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, ఫైబర్ వంటి పోషకాలు శరీరానికి బలాన్ని ఇస్తాయి. ఈ కారణంగా కరివేపాకును ప్రతిరోజూ ఆహారంలో తప్పకుండా చేర్చుకోవాలని వైద్యులు కూడా సూచిస్తున్నారు. కరివేపాకు మొక్కను పెంచుకోవడం చాలా సులభం. తక్కువ నీటితో, మితమైన వెలుతురుతో ఇది బాగా పెరుగుతుంది. ఒకసారి పెరిగితే సంవత్సరాల పాటు అందంగా పూస్తూ ఆకులు ఇస్తూనే ఉంటుంది. కరివేపాకు అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది వంట. కూరలు, పప్పులు, పులుసుల్లో వేసిన కరివేపాకు వంటకు అపురూపమైన వాసనను ఇస్తుంది. కానీ వాసన మాత్రమే కాదు, ఆ ఆకులు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. వంటలో వేసి తినకుండా పక్కకు తీసి పారేసే అలవాటు ఉన్నవారికి ఈ మొక్క యొక్క అసలు విలువ తెలియదు. కరివేపాకు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది కడుపులో గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. రోజూ ఉదయం ఖాళీ కడుపుతో 5 నుండి 7 ఆకులు నమిలితే జీర్ణాశయ సంబంధ సమస్యలు దూరమవుతాయి. కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్లు కాలేయాన్ని శుభ్రపరుస్తాయి. లివర్లో పేరుకున్న విషపదార్థాలను తొలగించి దానిని బలంగా పనిచేసేలా చేస్తాయి. లివర్ ఫ్యాటీ డిపాజిట్స్ తగ్గించడంలో కూడా కరివేపాకు కీలక పాత్ర పోషిస్తుంది. ఎప్పటికప్పుడు అలసట, బరువుగా అనిపించడం వంటి సమస్యలు ఉన్నవారు కరివేపాకు రసం తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. కరివేపాకు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. డయాబెటిస్ ఉన్న వారికి కరివేపాకు చాలా ఉపయోగకరం. ఇది ఇన్సులిన్ ప్రతిస్పందనను మెరుగుపరచి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఉదయం ఉదయం కరివేపాకు కషాయం లేదా పచ్చిగా నమిలితే మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే కరివేపాకు ఆకులను పచ్చడిగా వేసుకుని తింటే రక్తంలోని చక్కెర తగ్గిస్తుంది. కరివేపాకు కంటి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. అందులో ఉండే విటమిన్ ఏ మన కళ్లకు కావాల్సిన రెటినాల్ నిర్మాణానికి అత్యంత కీలకం. కంటి పొడిబారడం, చూపు తగ్గడం వంటి సమస్యలను నివారించడంలో కరివేపాకు సహాయపడుతుంది. జుట్టు సమస్యల నుండి రక్షించడంలో కూడా ఈ మొక్క అసలైన ఆయుర్వేద ఔషధం. జుట్టు రాలడం, తెల్లబడటం, చుండ్రు వంటి సమస్యలకు కరివేపాకు నూనె అపారమైన ప్రయోజనం ఇస్తుంది. కరివేపాకును కొబ్బరి నూనెలో మరిగించి జుట్టుకు రాస్తే కొద్దికాలంలోనే ఫలితం కనిపిస్తుంది. జుట్టుకు సహజమైన నల్లదనం, బలం, కాంతి అందుతుంది.
కరివేపాకు మొక్క ఆధ్యాత్మికంగా కూడా పవిత్రంగా భావించబడుతుంది. ఇంటి చుట్టూ కరివేపాకు మొక్క ఉంటే గాలి శుభ్రంగా ఉండటం, ఇన్ఫెక్షన్లు తగ్గటం వంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఈ మొక్క ఇంటి వాతావరణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుతుంది. ఇంట్లో పెరుగుతున్న ఈ చిన్న మొక్క మన ఆరోగ్యానికి పెద్ద వరం. మొత్తానికి, కరివేపాకు మొక్క వంటకు వాసన ఇచ్చే సాధారణ ఆకు కాదు, శరీరానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించే సహజ ఔషధం. జీర్ణక్రియ నుండి రక్తశుద్ధి, డయాబెటిస్ నియంత్రణ నుండి జుట్టు బలం వరకు కరివేపాకు మన ఆరోగ్యాన్ని అన్ని వైపులా బలపరుస్తుంది. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండాల్సిన అద్భుతమైన మొక్క ఇదే. మరిన్ని ఆరోగ్యకరమైన సలహాలు, సూచనల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే దయచేసి లైక్, షేర్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.